శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్య యోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో పదిహేడో తారీఖు, ఆగస్టు పదిహేడో తారీఖు అంటే మనకి వరలక్ష్మీ వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు పదహారో తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపసి ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది, ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఒక విధంగా అష్టమ స్థానంలో బుధ శుక్రుల కలయిక కొంతవరకు జాతకుడికి మిత్రుల వల్ల, స్త్రీల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ శ్రావణ మాసంలో మనం ఈ ప్రత్యేక వీడియో కేవలం ఈ మకర రాశి వారి గురించే చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే వీళ్ళకి తగ్గిపోతుందనుకున్నటువంటి ఏలినాటి శని తిరిగి వక్రగమనం పొందడం వల్ల ఎక్కువగా జన్మశని ప్రభావం, అంటే కొన్ని తీరిపోయాయి అనుకున్న బాధ్యతలు మళ్ళా మొదటికి రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీరు ఏదో ఎవరికో అప్పు తీసుకున్నారు, ఏదో పది వాయిదాలు కట్టేసారు, అయిపోయింది అనుకుందాం. ఈలోగా మళ్ళా పది కాదండి ఇరవై వాయిదాలు కట్టాలి మీరు అన్నీ తిరిగి మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం రావడం. అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత అంటే వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుంటుంది, వాళ్ళ ఆదాయం లేకపోవడం వల్ల కొంతవరకు వాళ్ళ బాధ్యత కూడా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. దాంతో మీరు కొన్ని అదనపు బాధ్యతల వల్ల ఇబ్బందులు పడతారు. దానికి తోడు ముఖ్యంగా వృత్తిలో చాలా ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులైనా ప్రైవేట్ ఉద్యోగులైనా ఎక్కువగా ఈ మకర రాశిలో స్వతంత్ర వృత్తిలో ఉన్నటువంటి కార్మిక కేటగిరీ చెందిన వాళ్ళు, అంటే ఫ్యాక్టరీలో చేసేవాళ్ళు, ఎక్కువగా ఈ సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉన్నటువంటి వాళ్ళు, బయట తిరుగుతూ సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉంటారు కదా, ఈ ఆటో, కారు, వ్యాను, జమాటో, ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ మకర రాశిలో పాపం చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మొయ్యవలసి రావడం, అలాగే మొత్తం కుటుంబం ఒకే వ్యక్తి మీద ఆధారపడడం, వీళ్ళంతా కూడా మనకి ఈ మకర రాశిలో కనబడుతుంటారు. ప్రస్తుతం వృత్తిపరంగా కూడా చాలా ఒత్తిడి ఎదుర్కోవడం జరుగుతుంది. అటు పోటీ ఏర్పడింది, మరి మేనేజ్మెంట్ నుంచి బాగా ఒత్తిడి రావడం జరిగింది. ఎందుకంటే రవి రవికి శనికి షష్టాష్టకాలు రావడం కూడా ఒక విధంగా ఈ ఒత్తిడి కారణం అవుతూ ఉంటుంది. మరి అటువంటి వారు కొద్దిగా కష్టమైన వీలు చూసుకొని, అంటే మీరు పెద్దవారంటే మీ భార్య ద్వారా ఈ వరలక్ష్మి వ్రతాన్ని, అంటే శుక్రవారాలు ఈ నెలలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో వస్తున్నటువంటి నాలుగు శుక్రవారాలు విధి విధానంగా ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించి విధి విధానంగా ఏదో కుంకుమర్చన ఏదో చేయించుకోవడం, వీలైతే ఒక ఎనిమిది మంది ముత్తైదువులకి మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల ద్వారా పేరంటం అది చేయించడం చేసుకోండి. ముఖ్యంగా ఈ నెలలో ఆగస్టు పదిహేడు ముప్పై ఒకటి వస్తున్నటువంటి శని త్రయోదశి రోజు కంపల్సరిగా మీరు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవాలి. అంటే కామన్గా ఏదో శివుడికి అభిషేకం చేసినట్టు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకంలాగా అభిషేకం చేయించే పని అయిపోయిందని మీ కార్యక్రమాలు మీరు యథావిధిగా చేయకుండా శని భగవానుడిని పూజించుకునేటప్పుడు మాత్రం చాలా నియమనిష్టలతో చేయవలసి ఉంటుంది ఆ రోజంతా. అది ఏ విధంగా అన్నది మనం ఈ వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు ఏది చేసినా చేయకపోయినా శని త్రయోదశి ఒకటి చేయండి. దాంతోపాటు మరి సెప్టెంబర్ ఒకటో తారీఖున వస్తున్నటువంటి మాస శివరాత్రి అది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ముఖ్యంగా మీకు ఆర్థిక పరిస్థితి చాలా టైట్ పొజిషన్ ఏర్పడుతుంది ఈ నెలలో. శుక్రుడు ఈ మకర లగ్నానికి రాశికి యోగకారకుడు, అష్టమంలో జలతత్వ గ్రహం శుక్రుడు అగ్నితత్వ రాశిలో ఉండడం అన్నది మీ సంపద అంతా ఆవిరైపోతుంది. దాని తర్వాత శుక్రుడు నెమ్మదిగా బలహీనపడుతూ నీచ స్థితిలోకి వస్తూ కేతువుతో కలుస్తున్నాడు. అందువలన మీరు వ్యక్తిగతంగా స్త్రీ అయితే మీ యొక్క ఆరోగ్యం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే మగవారికి అయితే బాగా ఫైనాన్షియల్ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. ఈ టైంలో మళ్ళీ కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యసనాలు లాంటి ఆలోచనకు వస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి వ్యక్తులు తారసపడడం వల్ల మీ మనసు గాడి తప్పే అవకాశం ఉంది. కాబట్టి చాలా పవిత్రంగా సాంప్రదాయంగా ఉంటేనే మీరు ఈ నెలలో జాగ్రత్తగా ఉంటే తర్వాత తర్వాత మీకు శుక్రుడు మళ్ళా స్వక్షేత్రంలోకి వస్తూ బలం పుంజుకుంటాడు. కాబట్టి ఈ రాబోయే శ్రావణ మాసం, దాని తర్వాత వచ్చే భాద్రపద మాసాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలతో ఎటువంటి వివాదాలు తెచ్చుకోవద్దు. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తేనే మున్ముందు ఇంకా బాగుండే అవకాశం ఉంది. మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ అనేది కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏమి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది.
అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.